హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక్కొక్క రోజు చాలా బిజీగా గడిచిపోద్ది కదండి. అలా బిజీగా గడిచిపోయిన రోజు అండి ఇది. మొన్న శుక్రవారం రోజు పొద్దున్న పూజ చేసుకున్న తర్వాత అమ్మగారి ఇంటికి వచ్చానండి. ఇక్కడ ఇలా ఉయ్యాలు ఊగుతున్నాను అనమాట. అయిపోయిన తర్వాత ఆవుదోడికి పూజ చేయడానికి వెళ్ళానండి. సావిడు ఉంటుందండి. నాన్నగారు వాళ్ళ గేదెలు ఆవులకి ఒక సావిడు ఉంటుందండి. ఆ సావిట్లోకి వెళ్ళాను అనమాట. ఏంటంటే ఈయన గిరి ఆవు దూడని ఎప్పటి నుంచో తీసుకురావాలనుకుంటున్నారండి. ఎవరికో చెప్పితే వాళ్ళు పంపించారనమాట. సరే ఆవు దూడకి ఈరోజు శుక్రవారం కదా పూజ అది చేసుకుందాం అని కూడా వచ్చానండి. అయితే నాకు ఆవులన్నా జంతువులన్నా ఏ జంతువైనా కూడానండి, ఆవనే కాదు గేదెనే కాదు, అలాగే చాలామంది కుక్కలను పెంచుకుంటారు అదనే కాదు, చాలా భయం అండి నాకు. అదేంటో చెప్పలేను. అన్ని విషయాల్లో ధైర్యంగా ఉంటాను కానీ అక్కడ నిజానికి ఆ గిరి ఆవు అన్నది చాలా సాధు జంతువు అంటండి. ఆవులన్నింటిలోనూ కూడా అది ఇంకా సాధు జంతువు అంట. అయినా కూడా నాకు వాళ్ళిద్దరు పట్టుకున్న తమ్ముడు పట్టుకున్నాడండి. అక్కడ ఆవుల దగ్గర చూసుకునే అబ్బాయి దూడల దగ్గర ఉంటాడండి. ఆ అబ్బాయి పట్టుకున్నాడు, అయినా భయపడిపోతున్నానండి నేను. అంటే అంత భయం అండి. మరి ఏంటో దేవుడు అలా పెట్టాడు. కనీసం ఈ గిరి ఆవు దూడనైనా నేను మంచి చేసుకోవాలి అంటే నేను భయం లేకుండా దాని దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాను. చూద్దామండి. అయితే దీనికి ఈ విధంగా తోక దగ్గర అలాగా పూజ చేసి పసుపు కుంకుమ అది రాశానండి. రాసిన తర్వాత ఏంటంటే తమ్ముడు ఏం చెప్పాడంటే రాధ అని పేరు పెట్టారండి దానికి. అయితే దీని పేరు రాధ అంటండి. అందు గురించి చెవిలో రాధ రాధ అని చెప్పక్క పూజ చేసావు కదా అని చెప్పాడు. సరే అనేసి అక్కడ రాధ రాధ అని చెవిలో చెప్తున్నానండి. అది అప్పుడు వెంటనే మళ్ళీ వెనక్కి తిరిగింది. మళ్ళీ భయపడిపోతున్నాను అనమాట దాన్ని చూసి. అంటే అది ఇలా అంటే చాలండి భయం వేసేస్తుంది. వాళ్ళిద్దరూ ఉన్నారు కదా అని కూడా అనుకోను, మరి ఏంటో అంత భయం అండి. అక్కడ అంటే అలా భయపడే వాళ్ళని చూస్తే వాళ్ళు అవి కూడా బెదిరిస్తాయో మరి ఏంటో తెలియలేదండి నాకు కూడాను. అలాగ తౌడు పెట్టాను అనమాట అండి. తర్వాత తౌడు పెడితే అది తింటూ అసలు మాట్లాడట్లేదు. అప్పుడు దాన్ని అలా పామడం జరిగింది. అంటే మెడ కింద ఇలా పామితే వాటికి చాలా ఇష్టం అంట కదండి. అది అలా పాముతూ ఉన్నాను అనమాట. ఈ రకంగా అయితే ఆవు దూడకి ఇలాగా పూజ చేసుకోవడం జరిగిందండి. అంటే మా తమ్ముడికి చెప్తున్నాను అప్పుడప్పుడు నేను ఈ ఆవు దూడతో స్నేహం చేసేలా చూడు, ఎలా చేయాలో ఏంటో అని చెప్తున్నానండి. అక్క ఇది ఏం చెయ్యదు, అసలు ఆవులన్నింటిలోని చాలా సాధు జంతువు, అది మంచి చేయడం ఏముంది, మనం భయపడకుండా ఉండడమే, ఏమి చెయ్యవు అవి అని చెప్తున్నాడు. మా ఎవరంటే మా మేనగోళ్ళ మోక్ష పెద్ద పెద్ద గేదెలు కూడా పట్టేసుకుంటుందండి. అసలు భలే స్నేహం చేస్తుంది. ఇక్కడ ఆవు ఉంది చూసారా, పెద్ద ఆవు, ఆ తెల్ల ఆవు ఉంది చూసారా, అది చాలా కోపిష్టదంటండి. ఎవరిని పాలు తీయనివ్వదంట. అసలు మా నాన్నగారికి ఒక్కరికే జడుస్తుందంటండి ఆవు. చాలా కోపంగా ఉంటుందంటండి, తన్నేస్తూ ఉంటుందంట. ఆ దూడకు పాలిస్తుందంట, ఎవరికి ఇవ్వదంటండి అసలు. అయితే దాని దగ్గరికి వెళ్ళమని చెప్తున్నాను నేను, దూరంగా ఉండే మేత పెడుతున్నాను నాకెందుకు బాబు అని. నాకు అసలు భయం అండి. అలాగే సావిట్లో తమ్ముడు నాన్నగారు వీళ్ళందరూ కూడా వాళ్ళు వాడిన అంటే వ్యవసాయదారులు ఏదో విషయానికి మైకా కవర్లు వాళ్ళకి కూడా వస్తున్నాయి కదండి.
ఏదో వాడుతూ ఉంటారు, మెడిసిన్ అయి ఉంటుంది గేదెలకి, లేకపోతే చేలో ఏదో వేరే విషయాలకి కట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా ఏమిటి వస్తూ ఉంటున్నాయి కదండి. అలాంటి మైకా కవర్లన్నీ కూడా వాళ్ళు పడేయకుండా పక్కన పెట్టి ఇలా పెట్టారండి. ఇవన్నీ కూడా నాకు పంపిస్తారనమాట. ఇంట్లో కూడా వాళ్ళు మైకా కవర్లన్నీ కూడా, మైకా కవర్లనే కాదండి, ఏదైనా సరే పొడి చెత్త పక్కన పెడతారు. అలాగా అప్పుడప్పుడు నిన్ను పైకి 2 బస్తాలు అలాగా ఒకసారి నాకు తెచ్చి కాతీర్లు ఇచ్చేస్తూ ఉంటారండి. అక్కడ అలా పూజ చేసుకుని వచ్చిన తర్వాత అండి, ఇంటి దగ్గర ఇంటి ఎదురుగా అనితగారు ఉంటారు కదండి, ఆవిడ లలిత పారాయణం అది పెట్టుకున్నారండి. శుక్రవారం కదా, ఆవిడ పెట్టుకుందాం అనుకుని పెట్టుకున్నారు. అక్కడికి వచ్చామండి 3 గంటలకు అనమాట. అక్కడ లలితాదేవిని అలా అలంకరించుకున్నారు ఆవిడ. మేము అందరం కొంతమంది వచ్చాం, ఇంకా రావాలండి, ఇలా వెయిట్ చేస్తున్నాం అనమాట అందరమును. తర్వాత ఆవిడ ఎలా అంటే చక్కగా వచ్చిన వాళ్ళందరినీ ముందు కూర్చోబెట్టేసండి, ఆ పసుపు రాసి కుంకుమ బొట్టు అది పెట్టండి, పారాణి కూడా పెట్టారండి కాళ్ళకి. ఆవిడకి చాలా శ్రద్ధ ఓపికనండి, బాగా చేసుకుంటారు అన్నీ కూడా. పారాణి ఇలా పసుపు రాసిన తర్వాత ఒక ఇయర్బడ్ పెట్టండి, అందులో పారాణి కూడా పెట్టారనమాట. చాలా శ్రద్ధగా వచ్చిన వాళ్ళందరికీ కూడా అంత శ్రద్ధగా రాశారండి ఆవిడ. ఇలాగా అంటే ఇవన్నీ పారాణి ఇవన్నీ అవసరం అని కొంతమంది అనుకోవచ్చు. ఆవిడ సరదా అండి అంతే, మేము కూడా సరదాగా పెట్టించుకున్నాం అనమాట. అంటే ఒక పేరెంటాన్ని ఇంటికి పిలిచండి, పసుపు కుంకుమ ఇచ్చి పసుపు రాసి, కాళ్ళకి పసుపు రాసుకోవడం యాంటీబయాటిక్ మంచిదని మన అందరికీ తెలుసు అనుకోండి. అలాగే పారాణి ఏంటంటే నిజంగా ఒకరు పెట్టినప్పుడు మనం ఎంజాయ్ చేస్తామండి, బాగుంది కదా, ఇంట్లో కూర్చొని సరదాగా చిన్నపిల్లల్లాగా ఎన్నో పనులు ఉంటాయి, మనం పారాణి చేసే ఇంట్లో ఉన్నా కూడా తీసుకుని పెట్టుకోం కదండి. అలా పెట్టుకున్నప్పుడు ఏదో కాసేపు ఆ పారాణి పోయే వరకు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత పసుపు అది చూసుకున్నప్పుడు కూడా మనకు సరదాగా ఉంటుంది కదా. అంటే పేరెంటానికి ఎవరినైతే పిలుస్తున్నామో ముత్తైదువుల్ని, వాళ్ళని లక్ష్మీదేవిలాగా లలితాదేవిలాగా భావించి వాళ్ళని సంతోషింపజేసి పంపించడమే కదండి ముఖ్య ఉద్దేశం. అంతేగాని ఆ పారాణీలు పెట్టేస్తే పుణ్యం వచ్చేస్తుందనో అలా ఏం కాదండి, ఏదో సంతోషం సరదా అంతే ఏదైనా కూడా నలుగురు కలిసినప్పుడు. ఆవిడ కూడా శ్రద్ధ ఎక్కువండి, అందు గురించి అలా పెట్టారనమాట. మేమందరం ఇంకా అందరూ రాలేదని కూర్చుని ఇలాగా చెప్పుకుంటున్నాం. తర్వాత ఏంటంటే ఆవిడ ఇంకా చాలామంది వస్తూ ఉంటుంటే ఇంకా ముగ్గురు నలుగురికి నేను పసుపు రాసి పారాణి పెట్టానండి. ఆవిడేమో వేరే పని చూసుకుంటుంటేనే ఆ విధంగా అయితే జరిగిందండి. నేను కూడా ఇలా రాయడాన్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పెట్టాను. అంటే ఎదర వేళ్ళకి కూడా పెళ్ళప్పుడు పెడతారు చూడండి, అలాగే పెట్టాను అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ పెట్టానండి. వాళ్ళు కూడా దాన్ని చూసుకుని మురిసిపోతారు కదండి. అప్పుడు ఏమనుకుంటారంటే వాళ్ళు, పెళ్ళప్పుడు ఎప్పుడో పెట్టుకున్నాం, మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నాం కదా ఇలాగా అని వాళ్ళ మనసులో అనుకుంటారండి. అందరూ పైకి చెప్పలేరు కానీ కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరండి. అంతే, ఏదో సరదా అండి, అంతేనా ఇవన్నీని. అంతేగాని ఇలా చెయ్యకపోతే కుదరదా, ఇలాంటివన్నీ చెయ్యాలా, ఇలా చేసే ఇవ్వాలా అని అనుకోవద్దు. ఎవరి సంతోషం ఎవరి ఓపిక వాళ్ళదండి, అంతేనండి. అంతేగాని రూల్స్ రెగ్యులేషన్స్ ఏమి ఉండవండి. ఎవరికి ఎలాగా చెయ్యాలనిపిస్తే అలా చేసి ఇవ్వచ్చు అనమాట. అనిత గారు అయితే స్పీడ్ స్పీడ్గా పెట్టేశారు పారాణి. అందరికీ పెట్టడం వల్ల ఎక్స్పీరియన్స్ వచ్చిందో ఏంటోనండి, నేనైతే ఇలా నెమ్మదిగా పెడుతున్నాను. అలా ఒక్కొక్కళ్ళు వచ్చారండి, నెమ్మదిగా స్టార్ట్ చేయడం అయితే వచ్చేసారు, ఇంచుమించు మొదలు పెడుతున్నారండి. ఇంకా నేను కూడా పారాణి పెట్టడం అయితే అక్కడ అయిపోయిందండి. తర్వాత ఇగో ఇలాగా చదువుకుంటున్నామండి, వినండి.
మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ
మహమోసింహ గోవింద వామనవతార గోవింద
వామన బలరామ
మానుజ గోవింద భూతకల్కిధర గోవింద
బౌద్ధ సీతానాయక
గోవింద
శ్రితజనపాలక నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునవ్వుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని జగముల చిరునవ్వుల పరిపాలించే జనని అనయము మము కనికరమున కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయ పరమేశ్వరి మంగళదాయని శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
గోవింద.
అందరికన్నా చక్కని తల్లి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లి చంద్రహారతి, రవ్వల తలుపుల మెలిగే.
తర్వాత అనిత గారు ఇలాగ అందరికీ తాంబూలాలు ఇచ్చారండి. ఈరోజు చక్కగా శుక్రవారం ఇంటి దగ్గర పూజ, తర్వాత ఆవుకి పూజ చేసుకోవడం, ఇలాగా లలిత చదువుకునే దాంట్లో పార్టిసిపేట్ చేయడం, అంటే స్పిరిచువల్గా గడిచిపోయిందండి రోజు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి.